కన్న తల్లి నేనేయని తల్లిగా తాను వచ్చే అనసూయమ్మ తల్లి. కడుపు మంటలా కలి తీర్చి అన్నపూర్ణ తానై వచ్చే అనసూయమ్మ తల్లి. అందరిల్లు తన ఇల్లని అందరమ్మగా వచ్చే అనసూయమ్మ తల్లి. రంగమాంబ ముద్దు బిడ్డ అనసూయమ్మ తల్లి అమ్మగా వచ్చనమ్మ అనసూయమ్మ తల్లి. తన ప్రేమ పంచంగా అనసూయమ్మ తల్లి అవనిపై పుట్టెనమ్మ అనసూయమ్మ తల్లి. తానొచ్చు నాటి నుంచి అనసూయమ్మ తల్లి ప్రేమనే పంచనమ్మ అనసూయమ్మ తల్లి. పేదోళ్ల బాధ చూసి అనసూయమ్మ తల్లి చెలించిపోయినమ్మ అనసూయమ్మ తల్లి. కష్టాలు తీరంగా అనసూయమ్మ తల్లి వెన్నంటి వచ్చినమ్మ అనసూయమ్మ తల్లి. ఇష్టాలు తీర్చంగా అనసూయమ్మ తల్లి మన వెంట సాగినమ్మ అనసూయమ్మ తల్లి. దుఃఖాన్ని పోగొట్టి అనసూయమ్మ తల్లి దుర్గలా వచ్చినమ్మ అనసూయమ్మ తల్లి. భాగ్యాన్ని కలిగించ అనసూయమ్మ తల్లి దేవతే వచ్చినమ్మ అనసూయమ్మ తల్లి. మమ్మేలు మాయమ్మ అనసూయమ్మ తల్లి, మామేలు కోరినమ్మ అనసూయమ్మ తల్లి, మా ఇంటి గౌరమ్మ అనసూయమ్మ తల్లి. దీవించ వచ్చినమ్మ అనసూయమ్మ తల్లి, కోర్కెలే కోరంగా అనసూయమ్మ తల్లి, కరుణతో తీర్చనమ్మ అనసూయమ్మ తల్లి, ఆశలే తీరంగా అనసూయమ్మ తల్లి, తనగూడు నిచ్చెనమ్మ అనసూయమ్మ తల్లి. నీకన్నా పెద్ద దిక్కు ఎవ్వరమ్మ మాకు, నీలాంటి తల్లి ప్రేమ దొరికేనా మాకు, మాగోడు నాలకించి వరమీయమే తల్లి, నీకంటి బిడ్డలను కాపాడవే తల్లి. అనసూయ మా తల్లి.